Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నీకు ఎలాంటి కష్టము రాదని నేను ప్రతిరోజు చెబుతూనే ఉన్నాను. నా భక్తులకు ఎలాంటి కష్టాలు నేను కలుగనివ్వను. నా ఆలోచనల నిండా నా భక్తులు నా బిడ్డలే ఉంటాడు. ఏ ఒక్క భక్తుడైనా పడబోతున్నాడు అంటే రెండు కాదు నాలుగు చేతులు చాచి నలువైపుల నుండి పడిపోకుండా నేను అడ్డుకుని రక్షించుకుంటాను. ఇలా బాబా అని పిలిచినప్పుడు నేను నిన్ను కాపాడుతాను అంటే నువ్వు నా భక్తునివే అని నేను స్వీకరించినట్టే కదా. కాబట్టి నీలో ఉండవలసింది ముఖ్యంగా భక్తి, నమ్మకం. ఆ భక్తి నమ్మకం ఉన్నప్పుడు ఎప్పుడు కూడా నేను నీకు దగ్గరలోనే ఉంటాను. బిడ్డ, ఒక్క విషయం చెబుతాను విను. నువ్వు స్నానం చేసేటప్పుడు భగవంతుని నామాన్ని జపించావు అనుకో, అది తీర్థస్నానం అవుతుంది. ఆహారం తినేటప్పుడు అది మహాప్రసాదం అవుతుంది. నడిచేటప్పుడు జపిస్తే అది తీర్థయాత్ర అవుతుంది. ఆహారం వండేటప్పుడు అది జపించావు అనుకో, మహాప్రసాదం అవుతుంది. నిద్రించే ముందు భగవంతుని నామస్మరణ చేస్తే ధ్యాన నిద్ర అవుతుంది. ఇలా ఏ పని చేసేటప్పుడైనా సరే భక్తి అనే ఒక అద్భుతాన్ని నీ వెంట ఉంచుకున్నావనుకో, భగవంతుడు నీ దగ్గరలోనే ఉంటాను. అదేవిధంగా ప్రతిసారి బాబా బాబా అని నన్నే నమ్ముకున్న నీకు తప్పకుండా నేను దగ్గరలోనే ఉండి నిన్ను రెండు చేతులు కాదు నాలుగు చేతులతో కాపాడుకుంటాను. అలాగే నమ్మకం అనే ఒక పొకిషాన్ని నువ్వు ఎప్పుడు కూడా నమ్మావు అంటే నీకు ఎల్లవేళలా తోడుగా కాపాడుకుంటూ ఉంటాను బిడ్డ. ఏదైనా సరే నీకు మంచి జరగాలి అన్నా, నీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడైనా సరే ఈ సాయి సాయం ఎప్పుడూ నువ్వు వెనకాడకుండా అడగవచ్చు. ఎందువల్లంటే నువ్వు ఈ సాయి బిడ్డవు. నా భక్తునికి ఎలాంటి అధికారం నా వైపు ఉంటుందంటే, నన్ను గట్టిగా రా బాబా, నువ్వు లేకపోతే ఇంకెవరు వస్తారో అని అధికారంగా అడిగే అంత స్వేచ్ఛ అనేది నా దగ్గర ఉంటుంది. ఎందువల్లంటే నా బిడ్డల్ని ఎప్పుడు కూడా నేను దగ్గరగానే ఉంచుకుంటూ ఉంటాను. కాబట్టి నువ్వు నా దగ్గర సంకోచించాల్సిన అవసరం అనేది అస్సలు లేదు తల్లి. బిడ్డ, ఈ లోకంలో ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేము. కాబట్టి సమయం కంటే వేగంగా మనుషులు మారే అవకాశం ఎక్కువ ఉంది. మనుషుల మధ్య ఉంటున్నాం, అందుకే ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు. మన వాళ్ళు అనుకొని అన్నీ చెప్పేసేయడం, ఎక్కువగా అతి చేయడం అనేది వద్దు. మనం చేసే తప్పు ఇతరుల మీద ఎక్కువ అభిమానం, నమ్మకం, ఆపేక్ష పెట్టుకుని ఉండటం వల్లే అది జరగకుండా వాళ్ళు మోసగించినప్పుడు నీకు ఎక్కువ బాధ ఇస్తుంది కదా. ఆ బాధను నువ్వు పడకూడదు అనే ఈ సాయి ఆరాటం. కాబట్టి మనుషుల్ని ఆచితూచి అంచనా వేయి. ఎవరు ఎలా ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు. కాబట్టి అందరితో నా అని వాళ్ళ మీదే నీ యొక్క బాధ్యతలు మోపి వాళ్ళే సర్వస్వం అని వాళ్ళ మీద ఆధారపడవద్దు. వాళ్ళు ఒకరోజు దూరమైనప్పుడు నువ్వు భరించలేని బాధ అనేది అనుభవించాల్సి వస్తుంది. ఒక మనిషి భరించలేని బాధ కష్టం ఎవ్వరు చూడకపోయినా భగవంతుడైన నేను చూస్తూ ఉంటాను కదా. అలాంటిది ఈ సాయిని నమ్ముకున్న నువ్వు పడే కష్టాన్ని నాకు తెలియకుండా ఉంటుందా? అందుకే ఈ విషయమంతా నీకు చెబుతున్నాను. ఏది కూడా శాశ్వతం కాదు అని గుర్తుంచుకో. ఈ లోకంలో గడుపుతున్న ఈ క్షణం మాత్రమే నీది. నిన్న అనేది తీరిపోయిన రుణం అని గుర్తుంచుకో తల్లి. రేపు అనేది ఈ భగవంతుడిచ్చిన వరం అని తెలుసుకుని రాబోయే ఆ వరాన్ని అందుకోవటానికి, సద్వినియోగపరచుకోవటానికి నువ్వెప్పుడూ తయారుగా ఉండాలి. నీ మేలు కోరేవారు ఎప్పుడు కూడా నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటారు. నీ కీడు కోరుకునేవారు ఎప్పుడు నిన్ను పొగుడుతూ నీ వెంట నీ భజన చేస్తూ ఉంటారు. అలాంటి వారిని ఎప్పుడు కూడా నువ్వు నమ్మకు. ప్రశ్నించేవారే నీ నిజమైన మిత్రులు. నిన్ను అధికారంగా ఒక తిట్టు తిట్టారు అంటే నీ మంచి కొరకే అని తెలుసుకో. తిట్టారు అని వారిని దూరం చేసుకోవద్దు. నీతో కఠినంగా మాట్లాడారు అని వాళ్ళతో ఎక్కువ దూరాన్ని పెంచుకోవద్దు. భగవంతునికి అన్నీ తెలుసు అని నువ్వు నమ్ముతావు కదా. కాబట్టి భగవంతుడు ఎవరిని ఊరికే పరిచయం చేయడు. దాని వెనక ఖచ్చితంగా బలమైన కారణమే ఉంటుంది. నీతో ఒకరు పరిచయం అయ్యారు అంటే వాళ్ళు నిన్ను మోసం చేసినా సరే అది నీకు గుణపాఠం కావాలి, నువ్వు ఉన్న ఈ పరిస్థితి నుంచి మారాలి అని భగవంతుడు ఆ సృష్టి అనేది చేస్తారు. అలాగే ఒక్కొక్కసారి నిన్ను కఠినంగా తిట్టి నీకు దూరమైన వారు నీ వారు అని తెలియచెప్పటానికే నిన్ను మోసగించే వాళ్ళని నీకు పరిచయం చేస్తూ ఉంటాడు భగవంతుడు. కాబట్టి నీ వాళ్ళని ఎప్పుడూ దూరం చేసుకోవద్దు. కాలం మారుతుందో లేదో తెలియదు కానీ మనుషులు మాత్రం ఖచ్చితంగా మారుతారమ్మా. ఎదురుగా ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు ఇంకొకలా ఉంటారు. కాబట్టి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు అనేది నీ విజ్ఞతకి పదును పెట్టాల్సిన ఒక విషయమే. ఇంకొక విషయం తల్లి, ఎవరిని కూడా చులకనగా చూడకు. ఎవరికి తెలుసు, ఈరోజు నువ్వు తొక్కిన రాయి రేపు నీకు ఒక శిలగా మారి ఒక గుడిలో దైవంగా మారచ్చు కదా. అలాంటి దైవాన్ని నువ్వు అప్పుడు బాధపడితే లాభం లేదు. కాబట్టి ఎవరిని చులకంగా చూడకు. ఏ చిన్న అణువులో కూడా ఏ మహిమ ఉందో అన్నట్టుగా నువ్వు ప్రతిదానికి విలువ అనేది ఇవ్వాలి. ఈ సృష్టిలో ప్రతిదీ విలువైనది అని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో అప్పుడు నీకు అంతా నిర్మలంగా, అంతా భగవత్మయంగా తెలుస్తుంది. అప్పుడు నీకు మర్యాద అవన్నీ కూడా నీకు అలవడతాయి. నువ్వు ఒకరిని బాధ పెట్టే ముందు వాళ్ళ స్థానంలో నువ్వు ఉండి చూసుకోవాలి. వాళ్ళు పడే బాధ ఏంటో నీకు అర్థమవుతుంది. కాబట్టి ఒక మాట అంటే ఇతరులు బాధపడతారా, వాళ్ళ మనసు నొచ్చుకుంటుందా అని ఆచితూచి మాట్లాడాలి. ఎందువల్లంటే ఒక దెబ్బ కొట్టినా తిరిగి కొట్టించుకోవచ్చు. ఒక మాట అన్నప్పుడు ఆ మాటని తిరిగి తీసుకోలేము. కాబట్టి మాటని ఆచితూచి మాట్లాడాలి బిడ్డ.
బాధపడే వాళ్ళు బాధపడుతూ ఉంటారు, నాకేంటి అని అనుకోవడం స్వార్థమవుతుంది కదా. అలాంటి స్వార్థమైన బిడ్డగా, భక్తునిగా నువ్వు నాకు ఉండకూడదు. అందుకే నీలో మార్పు రావాలని ఈ విషయాలన్నీ నీకు తెలియచేస్తున్నాను. ఒకరి సంతోషానికి నువ్వు కారణమైనా పర్వాలేదు, కానీ ఒకరి బాధకు మాత్రం నువ్వు ఎప్పుడు కారణం కాకూడదు. ఎందువల్లంటే ఒకరు బాధపడుతుంటే నీకు వచ్చే లాభం ఏమీ లేదు కదా. ఒకరు ఆనందంగా ఉంటే అది నీకు ఆశీర్వాదం, నీకు నీ పిల్లలకు ఆశీర్వాదంగా మారుతుంది. బిడ్డ, బాబా నాలో అన్ని మంచి గుణాలు ఉంటేనే కదా నన్ను నువ్వు బిడ్డగా స్వీకరించావు, కానీ ఇవన్నీ నాకు ఎందుకు చెబుతున్నావు అని నువ్వు అనుకోవచ్చు. తల్లి, నీకు అన్నీ తెలుసు, కానీ పరిస్థితులు ఎప్పుడూ ఒకలా ఉండవు కదా. నీ మనసు మారే క్షణాలు, నీ మనసు మారే పరిస్థితులు ఏర్పడవచ్చు. అలాంటప్పుడు నువ్వు దూరంగా వెళ్ళకూడదు, నువ్వు తప్పుడు మార్గంలో వెళ్ళకూడదు, తప్పుడు పనులు చేయకూడదు. నీ మనసుని న్యాయబద్ధంగానే ఉంచుకోకుండా ఎక్కడ స్థితి తప్పుతావో అనే ఈ విషయాలన్నీ నీకు చెబుతున్నాను. గుణం చూసి గౌరవించే రోజులు ఇప్పుడు పోయాయి. అవి పాతకాలంలో ఉండేవి. ఇప్పుడంతా ధనం చూసి గౌరవించే రోజులు వచ్చాయి. అలాంటి గౌరవం ఎప్పుడు కూడా నువ్వొద్దు. డబ్బు చూసి గౌరవించేది నువ్వు కూడా అలా చేయకూడదు. అలాగే నిన్ను ఎవరైనా సరే డబ్బు చూసి గౌరవిస్తున్నట్టంటే ఆ గౌరవాన్ని నువ్వు స్వీకరించవద్దు. అందరూ సమానమే, లేని వాళ్ళైనా ఉన్నవాళ్ళైనా అందరూ మనుషులే కదా. అందరినీ సమానంగా చూస్తూ అందరికీ నీ ప్రేమను పంచు. అందరితో సమానంగా ప్రేమతో అభిమానంతో ఉన్నప్పుడు భగవంతుడు నీతో అభిమానంగా ఉంటాడు. ఇప్పుడేదో నా బాబా దయవల్ల నాకు డబ్బు వచ్చింది, నగలొచ్చాయి, ఇల్లు ఆస్తి వచ్చింది అని గర్వపడవద్దు. ఎందుకంటే భగవంతుడు ఇలాంటి గర్వం ఉన్న వాళ్ళని ఎప్పుడు కూడా సహించడు. కాబట్టి గర్వం, అసూయ, కోపం వీటి మూడిటిని నువ్వు దూరం చేసుకున్నప్పుడు భగవంతుడు ఎప్పుడూ నీ దగ్గరే ఉంటారు తల్లి. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.